హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు నేను చూపించబోయే టెంపుల్ ఎంతో ప్రసిద్ధిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానం కింద ఉన్న అలిపిరికి దగ్గరలో ఉన్న కపిల తీర్థం. కపిల తీర్థానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, కపిల మహాముని శివలింగాన్ని ప్రతిష్ఠించారు కాబట్టి కపిల తీర్థం అన్నారు. ఆ యుగంలో కపిల మహర్షి ఇక్కడ ఈశ్వరుని కోసం ఘోర తపస్సు చేశారంట. ఆ తపస్సుకు మెచ్చిన ఈశ్వరుడు పాతాళం నుంచి భూమిని చీల్చుకొని ఇక్కడికి వెలిసారని స్థల పురాణం. కపిల మహాముని ఈ లింగాన్ని ప్రతిష్ఠించారు కాబట్టి కపిలేశ్వరుడు అంటారు ఇక్కడ. తర్వాత కృతాయుగంలో అగ్నిదేవుడు ఈ క్షేత్రంలో ముక్కంటిని పూజించారు కాబట్టి ఆగ్నేయలింగం అని కూడా పేరుంది. ఇక్కడ కామాక్షిదేవి సమేతంగా కొలువై ఉంటారు మహాశివుడు. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే సుందరమైన జలపాతం. ఈ జలపాతం ఇరవై అడుగుల ఎత్తు నుండి పుష్కరిణిలోకి దూకుతూ ఆకాశగంగ ప్రవహిస్తూ ఉంటుంది. జలపాతం చూపరులను ఎంతో ఆకట్టుకుంటుంది. కార్తీక పౌర్ణమి నాడు మధ్యాహ్న వేళ ముల్లోకాల్లోని సకల తీర్థాలు నాలుగు గంటల పాటు కపిల తీర్థంలోకి వచ్చి చేరుతాయని ప్రతీతి. ఆ సమయంలో ఇక్కడ స్నానమాచరిస్తే సకల పాపాలు పోతాయని, స్నానమాచరించిన తర్వాత నువ్వు గింజంత బంగారం దానం చేసినా కొండంత పుణ్యం వస్తుందని స్థల పురాణం. అందుకే కార్తీక మాసం రాగాన భక్తులందరూ ఈ తీర్థానికి పోటెత్తుతూ ఉంటారు. మీకు ఈ వీడియో ఈ వీడియోలోని ఉన్న సమాచారం మీకు కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.